దేవాలయంలో ఎన్ని రకాల గంటలు ఉంటాయో తెలుసా? మన హిందూ దేవాలయాలలో గుడికి వెళ్ళగానే మనకు గుడిలో గంట దర్శనమిస్తుంది. ఈ విధంగా ఆలయానికి వచ్చిన ప్రతి భక్తుడు గంటను మ్రోగించి స్వామివారిని పూజిస్తుంటారు. గుడి ప్రాంతంలో ఉన్నంతసేపు ఆ గంటల శబ్దం మనకు కొంత ప్రశాంతతను కలిగిస్తుంది. ఈ విధంగా వెళ్ళిన భక్తులు గంట కొట్టడం ద్వారా ఆ దేవతలకు ఆహ్వానం పలికినట్లని భావిస్తారు. అదేవిధంగా మన మనసును దేవుడిపై ఉంచి భక్తి భావంతో నమస్కరించాలని దేవుని గుడిలో గంట మ్రోగిస్తూ ఉంటాము. ఈ విధంగా ఆలయానికి వెళ్ళిన ప్రతి భక్తుడు లేదా మన ఇంట్లో పూజా సమయంలోనైనా గంటను మోగించడం మనం చూస్తూనే ఉంటాము. అయితే ఆలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ మనకి వివిధ ప్రాంతాలలో గంటలు కనిపిస్తాయి. ఈ విధంగా గంటలు ఎన్ని రకాలు ఉంటాయో, ఏ గంటను ఏ విధంగా ఉపయోగిస్తారో ఇక్కడ తెలుసుకుందాము. మన ఆలయంలోనికి వెళ్ళినప్పుడు మనకు ఆరు రకాల గంటలు దర్శనమిస్తాయి. మొదటి గంట ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళగానే మనకు ధ్వజస్తంభం దగ్గర ఒక గంట కనిపిస్తుంది. దీనిని బలి అని పిలుస్తారు. పక్షులకు ఆహారాన్ని పెట్టే సమయంలో ఒక విధమైన రీతిలో ఈ గంటను మోగిస్తారు. రెండవ గంట కొట్టడం. రెండవ గంట ఆలయంలో స్వామివారికి నైవేద్యంగా సమర్పించేటప్పుడు మోగిస్తారు. మూడవ గంట. మూడవ గంటను దేవుడికి మేలుకొలుపు పాట పాడుతున్న సమయంలో మోగిస్తారు. నాలుగవ గంట. ఈ గంట ఆలయం మూసివేసే సమయంలో మోగిస్తారు. ఐదవ గంట. ఈ గంట ఆలయంలో మంటపంలో మ్రోగించే గంట. ఆరవ గంట. ఆరవ గంటను స్వామివారికి హారతి ఇచ్చేటప్పుడు మ్రోగించే గంట. మనలో చాలామంది స్వామివారికి హారతి ఇచ్చే సమయంలో స్వామివారికి ఎదురుగా ఉన్న గంట కొడుతుంటారు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా హారతి సమయంలో మంటపంలో ఉన్న గంటను మ్రోగించకూడదని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు.